ఈరోజు పులివెందులలో జగన్మోహన్ రెడ్డి రైతుల కోసం ఏదో రైతులకు గిట్టుబాటు ధరలు లేవని అరటి తోటలు సందర్శించడం అనేది ఒక పెద్ద నాటకం అండ్ బూటకం. అంటే బాగా వైరస్ వచ్చి ఆ తోట దెబ్బతిన్న తోటను సెలెక్ట్ చేసుకొని అది కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీకి చెందిన శ్రీనివాసులు రెడ్డి అనే అతని తోటను సెలెక్ట్ చేసుకొని దాన్ని కూడా మళ్ళీ అంతకు ముందు రోజు పోయి అవినాష్ రెడ్డి గారు సందర్శించి ఈ తోట అయితే బాగుంటుంది, ఈ తోట యజమాని కూడా మనవాడే కదా అని అన్నీ ఫిక్స్ చేసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ తోటకు వెళ్ళాడు. అసలు అరటికి ఇదే లేదు, దాదాపు వెయ్యి రెండు వేలకు వచ్చిందని మాట్లాడినాడు. వాస్తవంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటప్పుడు ఆయన పక్కనే నల్లపురెడ్డిపల్లె గ్రామానికి చెందిన ఆయన ప్రభుత్వంలో ఆదర్శ రైతు ఐదు లక్షల రూపాయలు బహుమతి కూడా తీసుకున్నాడు ఒక ఆయన బలరామరెడ్డి గారని ఆయన ఉన్నాడు. ఆయన్ను నువ్వు పక్కనే అడుగు. అదే గ్రామానికి నల్లపురెడ్డిపల్లె గ్రామానికి చెందిన వాళ్ళ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేసిన మండల ఉపాధ్యక్షుడు శివప్రసాద్ రెడ్డి అని ఆయన చనిపోయినాడు. వాళ్ళ అబ్బాయి పేరు ఉమామహేశ్వరరెడ్డి. నిన్న ఇదే రెండో గల నిన్న తొమ్మిది వేల రూపాయల టన్నుతో అదే ఊర్లో నిన్న అమ్మినాడు. కావాలంటే మీ పక్కన ఆదర్శ రైతుని అడుగు. అదే ఫస్ట్ గోల పదకొండు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు బాక్సులకు నిన్న కొట్టారు. అంటే ఇవన్నీ కాకుండా ఒక వైరస్ వచ్చినది మీ పార్టీకి చెందిన దానికి తోట దగ్గరికి తీసుకుపోయి ఈ రకంగా మాట్లాడడం అనేది ఎంత దారుణమైన విషయం. ఇంకా ఆయన మాట్లాడుతూ మా హయాంలో ముప్పై వేలు పోయింది అరటి ధర అని చెప్తున్నాడు. గత ఐదు సంవత్సరాల్లో ఏ డేటా అయినా తీసుకోండి మీరు, ఆయన ఐదు సంవత్సరాలు ఆయన హయాంలో ముప్పై వేలు పోయిందనే మాట అసలు ఇంకా అవాస్తవము. చాలా అసలు ఆయన ఎందుకు అలా మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాలేదు. ఆరు నెలల కిందట ఇదే ఫస్ట్ గెల వచ్చేసి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వేలు ఆరు నెలల కిందట పోయింది. ఇది కూడా ఇప్పుడు ఎందుకు ఈ రకంగా వచ్చిందంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది డిసెంబర్ తొమ్మిది పది తేదీల్లో సెట్ అవుట్ అవుతుంది. ఇదంతా ఎక్స్పోర్ట్ పోతే తప్ప ఇక్కడ రేటు పెరగదు. ఈ ఎక్స్పోర్ట్ క్వాలిటీ అంతా కూడా మనకు పులివెందుల ప్రాంతంలో డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి వస్తుంది. ఇప్పుడు ఉండేదంతా రెండో గెల, రెండో గెల అంత ఎక్స్పోర్ట్కు పోదు. దానివల్ల ఒకటి, తర్వాత ఏదైతే ఎక్స్పోర్ట్ బిజినెస్ అంతా కూడా డాలర్ రూపంలో జరుగుతుంది. అంటే మిడిల్ ఏషియాకు పోయినా కూడా మధ్య ఏషియాకు మనం పంపిస్తానే కూడా బిజినెస్ అయితే డాలర్ రూపంలో జరుగుతుంది. కాబట్టి ఈ మధ్య ట్రంప్ విధించిన కొన్ని విధానాల వల్ల ఆ ఎఫెక్ట్ పడి అది మన రైతుల మీద పడింది. దాన్ని మొత్తం ఆర్థిక శాస్త్రవేత్తలు అంతా సెటరైట్ చేసి తొమ్మిది పది తేదీల నుంచి మళ్ళీ అవుతుందని కలెక్టర్ గారు అంతకుముందు మేము కూడా ప్రజలకు చెప్పినాం. అన్నట్లే నిన్నటి నుంచి మళ్ళీ పన్నెండు వేలతో స్టార్ట్ అయింది. ఇదే రైతులంతా పోయి హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ నుంచి ఆడ కొంచెం చిన్న అది పెడితే మనకు బాగా గ్రావిటీ సిస్టంలో ఎర్రబల్లి చెరువు నిండుతుందంటే ఆ నీళ్లు పుంగనూరుకు పోవాలి.
మరి మనం అట్లా చేస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నేను సమాధానం చెప్పుకోవాలని పులివెందుల రైతులను నిర్దాక్షిణ్యంగా ఆ రూమ్లోంచి బయటికి పంపించారు. ఇది నాతో కాదని. మొన్న జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా ఆ రైతులు అప్పుడు జరిగిన సంఘటన చెప్పి మాకు ఆ ఎర్రబల్లి చెరువుకు మీరు హామీ ఇవ్వండి అంటే ఎస్ మేము నీళ్ళు ఇస్తామని చెప్పినాం. ఆ ఇచ్చిన హామీ మేరకు వాళ్ళు కూడా ఓట్లేసి మమ్మల్ని గెలిపించినారు. గెలిపించిన తర్వాత మనం ఏదైతే మాట ఇచ్చామో దాని ప్రకారం అక్కడ ఎంతైతే అంత అంత కొంత డబ్బు కూడా ఖర్చు పెట్టి ఆడ వెంటి ఏర్పాటు చేసి ఈరోజు ఎర్రబల్లి చెరువు నింపినాం. నువ్వు నువ్వు పోయిన దానికి ఒక మూడు కిలోమీటర్ల అట్లా దూరం పోయింటే ఆ ఎర్రబల్లి చెరువు నిండినేదా లేదా అని తెలుస్తుంది. ఈరోజు ఆ ఎర్రబల్లి చెరువు నిండినందువల్లనే నువ్వు పోయిన ఆ అరటి తోటకు కూడా వాటరు ఆ ఎర్రబల్లి చెరువు నుంచి వస్తాయి. తర్వాత ఇంకా ముఖ్యంగా ఇంకోటి ధరల స్థిరీకరణ నిధి అని పెట్టి మేము అంతా కొన్నాం ఇంత కొన్నామని మాట్లాడినాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇరవై సంవ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఇదే అరటి వాళ్ళు రేటు లేక రెండు వేల ఇరవై ఇరవై ఏడు సంవత్సరంలో దిబ్బల్లో పోసినారు అరటికన్లు, కాలువల్లో పోసిన వీడియోలు కూడా ఉన్నాయి. అప్పుడు ఈ ధరల స్థిరీకరణ నిధి ఏమైంది? నువ్వు పెట్టి అరటి ఏమన్నా నువ్వు కొన్నావా? ఊరికే మాట్లాడతా అది ఇది. అసలు ఈరోజు ఇది పెద్ద డ్రామా ఈరోజు.